అన్నదానం, వస్త్రదానం, గోదానం, రక్తదానం, నేత్రదానం వంటి దానాల గురించి వింటూ ఉంటాం. కానీ ఏకంగా భూమినే దానం చేయాలని కోరి తదనుగుణంగా ఉద్యమాన్ని నిర్వహించి భూదానోద్యమానికి శ్రీకారం చుట్టిన వినూత్న సంఘ సంస్కర్త ఆచార్య వినోబా భావే. పేదలు, అణగారిన వర్గాల వారికి సేవ చేసేందుకు తన జీవితాన్ని అంకితం చేసిన గాంధేయవాది, తత్వవేత్త, రచయిత, వక్త అయిన వినోబా భావే పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ పదకొండవ తేదీన మహారాష్ట్రలోని గాగోడ్లో నరహరి శంభూరావు, రుక్మిణీదేవి పుణ్యదంపతులకు సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. ఈయన అసలు పేరు వినాయక్ నరహరి భావే. ఉన్నత పాఠశాల చదువులకు స్వస్తి పలికి సబర్మతీ గాంధీ ఆశ్రమంలో చేరి గాంధీజీ బోధనలకు ప్రభావితుడై సేవా కార్యక్రమాలు చేపట్టాడు. వినాయక్ భావేలో గల సేవా తత్పరతను, సుగుణములను గమనించిన ఆశ్రమవాసి మరియు ఆయన మేనమామ ఫడ్కే గొప్ప గౌరవాన్ని సూచించే వినోబా అనే పేరును ఆయనకు ఇచ్చాడు. అప్పటి నుండి వినాయక్ భావేను వినోబా భావేగా పిలుచుకుంటున్నాం. వినోబా భావే స్వాతంత్రోద్యమంలో పాల్గొని అనేక సార్లు జైలుకు వెళ్ళాడు. భారతీయ గ్రామీణ జీవితాలను మెరుగుపరచడానికి అంకితమై ఉద్యమాలు నిర్వహించాడు. మన పల్లెల్లో జీవించే సగటు మానవులు అనుభవించే కష్టాలకు, సమస్యలకు పరిష్కారాలు కనుగొనడానికి కృషి సల్పి వారి కొరకు సర్వోదయోద్యమాన్ని ప్రారంభించాడు. ఆయన అహింస, ప్రేమ మేళవించిన తత్వంతో గోహత్య నిర్మూలన కార్యక్రమాన్ని చేపట్టాడు. వినోబా భావే చేపట్టిన ఈ కార్యక్రమాలన్నీ ఒక ఎత్తు అయితే ఆయన చేపట్టిన భూదానోద్యమ కార్యక్రమం ఒక్కటి మరో ఎత్తు. పేదల కొరకు చేపట్టిన ఈ భూదానోద్యమ కార్యక్రమ ప్రచారంలో భాగంగా ఆయన దేశం నలుమూలలా పాదయాత్ర చేస్తూ భూకామందులను వ్యక్తిగతంగా కలిసి తనను కొడుకుగా భావించి కొంతైనా భూమిని ఇవ్వాలని ప్రాధేయపడ్డాడు. పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరం ఏప్రిల్ పద్దెనిమిదిన తెలంగాణలోని అప్పటి నల్గొండ జిల్లా, ఇప్పటి యాదాద్రి భువనగిరి జిల్లాలో గల pochampalli నుండి భూదానోద్యమం ప్రారంభించాడు వినోబా భావే. అందుకే దీనిని భూదాన్ pochampalli అని పిలుస్తారు. ఆ గ్రామంలోని విదిరే రామచంద్రారెడ్డి అనే భూస్వామి వినోబా అభ్యర్థన మేరకు పేదలకు వంద ఎకరాల భూమిని దానంగా ఇచ్చాడు. నూతన తరహాలో సాగిన ఈ కార్యక్రమంలో భాగంగా వినోబా పదమూడు సంవత్సరముల పాటు యాభై ఎనిమిది వేల ఏడు వందల నలభై ఒక్క కిలోమీటర్ల దూరం దేశం నలుమూలలా పాదయాత్ర చేసి సుమారు నాలుగు పాయింట్ నాలుగు మిలియన్ల ఎకరాల భూమిని సేకరించాడు. అంటే నలభై లక్షల నలభై వేల ఎకరాల భూమిని సేకరించాడు. దాంట్లో ఒకటి పాయింట్ మూడు మిలియన్ ఎకరాల భూమిని, అంటే పది లక్షల ముప్పై వేల ఎకరాల భూమిని భూమి లేని నిరుపేదలకు పంపిణీ చేశాడు. అత్యంత శ్రమకొచ్చి భూదానోద్యమ కార్యక్రమం నిర్వహించినందుకు గాను వినోబా ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు అందుకున్నాడు. వినోబా పండితుడేగాక రచయిత కూడా. ఆయన అనేక సంస్కృత గ్రంథాలను అనువాదం చేసి సామాన్యులకు అందుబాటులోకి తెచ్చి గొప్ప అనువాదకుడుగా పేరు తెచ్చుకున్నాడు. గీత నా ప్రాణం యొక్క శ్వాస అని పేర్కొన్న వినోబా భగవద్గీతపై ఇచ్చిన ఉపన్యాసాలు టాక్స్ ఆన్ the Gita అనే పుస్తకంగా వెలువడి అనేక భాషల్లోకి అనువదించబడి ప్రాచుర్యం పొందింది. ఆయన తన జైలు జీవితాన్ని రచనలు చేసి సద్వినియోగం చేసుకున్నాడు. వినోబా భగవద్గీత, ఆదిశంకరాచార్యుల రచనలకు, బైబిల్, ఖురాన్ వంటి మతపరమైన తాత్విక రచనలకు సంక్షిప్త పరిచయాలతో పాటు విమర్శనాత్మక కథనాలు కూడా వ్రాశాడు. మరాఠీ, కన్నడ, గుజరాతీ, హిందీ, ఉర్దూ, ఇంగ్లీష్, సంస్కృత భాషల్లో పట్టుగలిగిన గొప్ప వక్త, భాషావేత్త వినోబా భావే. వినోబా తాను చెప్పదలుచుకున్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్తాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ విధించిన ఎమర్జెన్సీని వినోబా భావే సమర్థించడమే గాక ఆ కాలాన్ని అనుశాసన పర్వంగా అభివర్ణించి ప్రజలకు క్రమశిక్షణ నేర్పేందుకు ఎమర్జెన్సీ అవసరమని వ్యాఖ్యానించాడు. అందుకు గాను ఆయన తీవ్ర విమర్శలకు గురయ్యాడు. వినోబా భావే చేసిన సామాజిక సేవలకు గాను పద్నొ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో సామాజిక నాయకత్వానికి అంటే కమ్యూనిటీ లీడర్షిప్కి ఇచ్చే రామన్ మెగ్ససే అవార్డు అందుకున్న మొట్టమొదటి గ్రహీత ఈయనే. భారత ప్రభుత్వం ఆయన మరణానంతరం పంతొమ్మిది వందల ఎనభై మూడులో దేశ అత్యున్నత పురస్కారమైన భారతరత్నతో గౌరవించింది. గాంధీజీ వినోబా భావే బ్రహ్మచర్యాన్ని ఎంతో ప్రశంసించాడు. వినోబా తన జీవిత చరమాంకంలో మహారాష్ట్రలోని వార్ధా సమీపాన గల పౌనాబ్లో ఆశ్రమం నిర్మించుకొని అక్కడ జైన మతంలో పేర్కొన్నట్లు సమాధిమారన్ స్వీకరించడం ద్వారా అన్న పానీయాలు, ఔషధాలు తిరస్కరించి శరీరం శుష్కింపజేసుకొని పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం నవంబర్ పదిహేనవ తేదీన ఎనభై ఏడేళ్లకు కీర్తిశేషుడయ్యాడు. భారత స్వాతంత్ర్యకర్త, సంఘ సంస్కర్త, ఆధ్యాత్మిక గురువు, గాంధీజీ అనుచరుడు, భారత జాతీయ గురువు, nationalteacher of Indiaగా పరిగణింపబడిన ఆచార్య వినోబాభావే జీవితం ఆదర్శనీయం, అనుసరణీయం, స్ఫూర్తిదాయకం.